Rashmita, Rashmita, ఏం చేస్తున్నావు ఇంట్లో?
ఏంటిది అత్తమ్మ?
పొద్దెక్కి అంబటాళ్ళు అవుతుంది, బియ్యం పెట్టుకోవత్తలేదా? మామయ్య అత్త ఆకలి అంటాడు.
సరే, ఎన్ని పెట్టమంటావు అత్తమ్మ?
ఒక సిట్టడి సగం పెట్టుకో నడు.
సరే.
అవును గాని కొత్తిమీరకైతే తెచ్చిన, ఇప్పుడు ఏం కూర వండాలా నేను? మొన్నొక్క పొద్దే నిన్నొక్క పొద్దే, ఏమన్నా కూర వండాలి ఇయ్యాల? నీకోసం అత్తున్నా.
ఎందుకు అత్తమ్మా?
ఇంకా మధు దగ్గర కిలో చికెన్ తీసుకురాపో.
చికెనా? చికెన్ ఎందుకు అత్తమ్మా? బాగా జిమ్మలకేండు.
జిమ్మలకేండా
ఆ జిమ్మలు ఎత్తాడు ఇప్పుడు.
ఆడు పట్టుకొస్తాడు, నువ్వు చూస్తావు కానీ నువ్వు చికెన్ అయితే తేపో.
అయ్యో అత్తమ్మ, నిజంగా తెత్తాడు అత్తమ్మ జిమ్మలు.
అయ్యో ఆడు లేస్తేనే ఒక కాడ ఆగడు, ఆడు జిమ్మలకు పోయి కుదురుగా జిమ్మలు పట్టుకుని వస్తాడా?
అత్తమ్మ ఇలా చూడు, సంచి నింపుకొత్తాడు.
అవునా?
ఆ
ఏంటి అత్తమ్మ, సిద్ధు జిమ్మలు తెస్తాడా? లాభం లేదు, సిద్ధేం తేడు.
చూసినావు కదా, అక్క కూడా నవ్వుకుంటూ పోతుంది. ఆడు పట్టుకరాడు అని మీద నమ్మకం ఎవ్వరికి లేదు.
నాకుందత్తమ్మ నమ్మకం, ఇలా సంచి నింపుకొత్తాడు ఇగుడు.
అవునా?
అవును.
అంత నమ్మకమా?
ఆ
ఆడిగిట్ల జిమ్మలు పట్టుక రాకపోవాలే, అప్పుడు నీకు ఉంటుందే ఇక.
సరే అత్తమ్మ. మా బావ ఇంకా అత్తలేడేంది? జిమ్మలు దొరికినాయో దొరకలేవో. మైసమ్మ తల్లి, మైసమ్మ తల్లి, మా బావకి జిమ్మలు దొరికేటట్టు చూడు తల్లి. బావ జిమ్మలు తెచ్చినావా బావ? ఒలి బావ నేను పట్టుకుంటా. అమ్మో బాగా తెచ్చిండు మా బావ.
బావల్లనా బావల్లనా ఎండి గజ్జల బావల్లనా.
మా బావ జిమ్మలు తెచ్చిండు. మైసమ్మ తల్లి కాపాడినావు తల్లి. అత్తమ్మ అక్క జిమ్మలు తెచ్చిండు బావ, ఇటు రారి.
అవునా, నిజమా?
ఏంటిదే తెచ్చిండా జిమ్మలు? ఏ రెండు మూడు తెచ్చిండు, ఏం చేసుకుంటావే?
ఆ రెండు మూడా ఒకసారి కూడా అత్తమ్మ. అత్తమ్మ చూసుకో ఎన్ని జిమ్మలు తెచ్చిండో బావ.
అవునే, భలే పట్టుకొచ్చిండు. ఇన్ని జిమ్మలు ఆడెట్లా పట్టుకొచ్చిండే? అయినా కానీ నా కొడుకు మీద నాకు లేని నమ్మకం నీకు భలే కుదిరిందేందే.
సిద్ధు సిద్ధు లేట్ అవుతుంది, జిమ్మలు రాకుదురా నాన్న, ఇప్పటికే లేట్ అవుతుంది. ఆయనతో రాకి పోక మళ్ళీ ఏం చేస్తున్నావురా?
అత్తమ్మ ఇప్పుడు సిద్ధుబావని ఏమన్నారు మీరు?
రాకు జిమ్మల కూర వండుతానని.
కూరనా? కూర ఎవరు కావాలి అత్తమ్మ? నాకు జిమ్మల ఫ్రై కావాలా.
ఫ్రైయా? అవైతే రాకని.
ఎడిది నీ ముఖానికి జిమ్మల ఫ్రై కావాలా? నాకు జిమ్మ ఫ్రై వద్దు, చేపల పులుసే కావాలి. అత్తమ్మ నువ్వు దాని మాట వినకు, చింతపండు పోసి చేపల పులుసు అయ్యి.
ఏందే ఇప్పుడేమన్నావు? నా ముఖానికి చేపల ఫ్రై వద్దంటవా? ఆ చేప పట్టి కొడితే ఆసిపోతావు ఇంత.
ఏందే నన్ను చేప పట్టి కొడితే గింత ఆసిపోతానా? ఎండిపోయిన దాన్ని ఏం మాట్లాడుతున్నావు?
ఏమన్నవే? చేపలు తెచ్చింది మా బావ, మీ బావ కాదు. అత్తమ్మ నాకు జిమ్మల ఫ్రై అయ్యి.
అత్తమ్మ చేపల పులుసు అయ్యి.
ఏముండరే మీ లొల్లి గల్లి కోను, ఎప్పుడు ఇదే లొల్లి, ఏ కూరలు తెచ్చినా ఇదే లొల్లి. ఇప్పుడు నీకేం కావన్నీ?
చేపల పులుసు కావాలి.
నీకేం కావాలి?
చేపల ఫ్రై.
మీరు ఆగుండ్రి, నీకేమో చేపల ఫ్రై చేస్తా, నీకేమో జిమ్మల పులుసు పెడతా, సరేనా? పోన్రి.
డిష్. అత్తమ్మ ఇదేమో నోరు తెరిచింది, ఇదేమో మూసుకుంది. తింటది అత్తమ్మ మూసుకొని.
అవి ఇట్లనే వండుకొని తిన్నాక అడుగుదాం గానీ అడేసి నువ్వు మసాలా దంచుదురా.
ఏంది ఇంకా రాకలేరా?
ఓళ్ళు రాకుతారు నాన్న, ఓలకన రాకత్తాయి అవి.
నేను పట్టుకొచ్చిన అలసిపోయి ఉన్నా, నేను రాకుతానా అమ్మ?
ఏముండు నాన్న రాకియ్యు.
ఇప్పుడే పట్టుకొచ్చి ఆస్ట్ వస్తుంది, రాకు నాకే పుల్ల ఆస్ట్ వస్తుంది.
బావా మీరే రాకండి బావా.
అపురూపమైనదమ్మ ఆడజన్.
బావా గివి రెండు చూడు బావ ఎట్లా ముద్దు పెట్టుకుంటున్నాయో. ముద్ద అంటే ఇట్లా పెట్టుకోవాలి.
అవి ముద్దు పెట్టుకుంటే అంత మంచిగా అనిపిస్తుందా అని. సరే తి, ఇగో పొద్దుకి పెట్టుకుందాం.
ఛీ పో బావా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఆగు, జిమ్మల ఫ్రై ఇంకా కాలేదమ్మా?
కాలే ఇంకా, ఇప్పుడే కలుపుతున్నా నాని.
సరే, ఎలా ఫ్రై చేస్తావో మన యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్పేసి.
సరే
సరే అమ్మ, నేను మళ్ళీ వస్తా.
నాకు జిమ్మల ఫ్రై అంటే బాగా ఇష్టం. అత్తమ్మ ఎట్లా చేస్తుంది ఉత్త.
అగో అత్తమ్మ నాకు కూడా జిమ్మల ఫ్రై నేర్పవా?
సరే. ఇప్పుడు కారపొడి లేదా రెండు చెంచాలు వేసుకోవాలి. అయితే ఉప్పు ఉన్న కారపొడి వేసుకుంటే మనం ఇలా ఉప్పు పడదు. సప్పటి పొడి పోసుకుంటే మాత్రం కొంచెం అంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత గరం మసాలా ఒకటే ప్యాకెట్ వేసుకోవాలి. రెండు కిలోల చేపలు ఇవి. గరం మసాలా ఏదైనా సరే, మటన్ అయినా సరే, చికెన్ అయినా సరే, చేపలైనా సరే మంచిగా వస్తుంది.
ఇప్పుడు నేను ఉప్పు కలిపిన కారపొడి పోసిన అన్నట్టు. ఉప్పు మనకు బాగా పడదు, ఇక కొంచెం అంతా చిటికెడంతా వేసుకోవాలి అంతే. ఇక ఇవి మంచిగా కలుపుకోవాలి.
ఆ, గింతేనా అత్తమ్మ? ఉప్పు, కారపొడి, గరం మసాలా గివ్వేనా?
అవును సిట్టి, ఇట్లనే మంచి టేస్ట్ వస్తాయి.
అత్తమ్మ, నువ్వు ఇలా అల్లం ప్యాకెట్ వేసి మర్చిపోయినావు.
అల్లం ప్యాకెటా? అయ్యో సిట్టి, అల్లం ప్యాకెట్ తెలివక వేసుకుంటారు కానీ చేపలల్లా అల్లం ప్యాకెట్ అస్సలు వేసుకోవద్దు. ఎందుకంటే ఇది చేపని కాలనీయదు, అది అందులో పసుపు కలుతుంది. చేపలల్లో పసుపు కలిసింది అనుకో, ఈ ప పచ్చి ఉంటుంది. మనకు టేస్ట్ ఎట్లా రావాలంటే ఒక గారెలు చేసుకున్నట్టు కర్రు కర్రు మన లే చేపలు ఈ చిట్టుకులు ఫ్రై అవుతుంది.
అవునా అత్తమ్మ?
అల్లం ప్యాకెట్ వేసుకుంటే ఎంతసేపటికైనా మనకు చేప పొయ్యి మీద అస్సలు ఫ్రైయే కాదు. మీరు ఎప్పుడన్నా సరే అల్లం ప్యాకెట్ ఎప్పుడు వేసుకోవద్దు, ఇంకెవ్వరైనా సరే అల్లం ప్యాకెట్ వేసుకోవద్దు.
అత్తమ్మ, అలాగే యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా చెప్పు.
సిట్టి ఇగో చూడండి, చేపలకు ఎట్లా కారం కరెక్ట్ పట్టిందో చూసుకోండి, కలుపుకోండి. అయితే మీరు ఒక విషయం ఏంటంటే, ఇంట్లో మాత్రం చేపల ఫ్రైలా పసుపు అల్లం ప్యాకెట్ అస్సలు వేయకండి. వేస్తే మాత్రము అస్సలు కంచుట్లో ఫ్రై కానియది చేప, నూనె అంతా గుంజేస్తుంది మళ్ళీ. అందుకనే మీరు ఒక కారపొడి, గరం మసాలా, చిటికడంత ఉప్పు వేసుకొని మంచిగా ముక్క ముక్కకు పట్టించి ఐదు నిమిషాలు నానబెట్టుకోండి. ఆ తర్వాత ఫ్రై చేసుకొని మంచిగా కారం పట్టి ఫ్రై మంచిగా అవుతుంది, కరు కరు అంటుంది చేప. అలాగనే అది వేసుకుంటే టేస్ట్ వస్తుంది, ఇది వేసుకుంటే టేస్ట్ వస్తుంది అని అల్లము మసాలాలు ఏం వేసుకోకండి మీరు. సింపుల్, ఎంత సింపుల్ వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది చేప, సరేనా? ముక్క ముక్కకు మాత్రం మంచిగా ఇట్లా కలుపుకోవాలి.
అవునత్తమ్మ, నువ్వు చెప్పినట్టే ఒకసారి జరిగింది. ఒక్కసారి మా ఇంటికాడ అల్లం ప్యాకెట్ వేస్తే కంచుట్లోనే ఇచ్చిపోయినాయి, తింటే మెత్త మెత్తగా.
<laughs> అవును, అలాగనే జరుగుతుంది. ఆయిల్ వేడెక్కింది, ఇప్పుడు జిమ్మలు వేసేస్తున్నా. చూడు, చేప చేపకు అంటకుండా నూనె కూడా పొంగకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు చేపలు ఆయిల్ వేసినాం కదా, చూడండి ఒక్కదానికి ఒకటి అంటకుండా మంచిగా విడివిడిగా కాలుతాయి. ఇగో అంటుతున్నాయా? ఇగో విడివిడిగా మంచిగా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చేపల పులుసు అయితే మీ అందరికి తెలిస్తే ఎవరికి చెప్పే అవసరమే లేదు. అన్ని తీర్ల నూనెలో ఫ్రై అయినాక చింతపులుసు పోయాలి. పోసినాక చింతపులుసు మరిగేటప్పుడు చేపలు వేయాలి. ఒక్క జిమ్మ గుడము విచ్చిపోదు, మంచిగా ఉడుకుతాయి.
ఎంత నీట్గా కలుతున్నాయో చూడండి ఫ్రెండ్స్.
ఇంకా చూడండి, ఒక్కటని ఇచ్చిపోయినట్టుగా కనబడుతున్నాయా? ఇక చూడు ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో, కర్రు కర్రులాగా. ఇప్పుడు చేపల పులుసు ఎలా రెడీ అయిందో చూడండి, చూపిస్తా. ఎంత అద్భుతంగా కనబడుతుంది చూడండి. ఇప్పుడైతే చేపల ఫ్రై రెడీ. చూసిరి కదా, చేపకు ముక్కకు ముక్క అంటకుండా ఎంత బాగా వచ్చినాయో కరు కరుమన్నట్టు. అయ్యో ఇలాగనే నేను చెప్పినట్టు ఖచ్చితంగా పాటించుర్రి. మీకు కూడా ఇలాగనే చేప ముక్క ముక్క కంటకుండా కాలుతాయి.
నిజమే, చేప ఎంత నీట్గా వచ్చింది చూడండి, మస్తు నీట్గా వచ్చింది.
ఇప్పుడు అల్లం పాకిటి పసుపు చేపల ఫ్రైలో వేయద్దా లేకపోతే కూరలో కూడా వేయద్దా?
మంచి క్వశ్చన్ అడిగినవు, కరెక్ట్ ఈ మాట. చాలా మందికి డౌట్లు వస్తాయి కదా, ఒక్క చేప ఫ్రైలా చికెన్ ఫ్రైలా అల్లం పాకిటి పసుపు వేసుకోవద్దు. అన్ని కూరలల్లా అల్లం పాకెట్లు వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది అది.
టేస్ట్ చూద్దాం ఒకసారి.
వా, సేమ్ అమృతమే, చాలా అంటే చాలా బాగుంది.
ఎంత చాలా బాగా అంటే చాలా టేస్ట్, నేను చెప్పిన కన్నా ఎక్కువ టేస్ట్ వచ్చినాయి చేపలు.
సూపర్,
మీరు కూడా ఇలాగనే రెడీ చేసుకోండి.
చాలా బాగున్నాయి ఫ్రై.
మా వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంటను కూడా కొట్టండి. Thank you.
మళ్ళీ కలుద్దాం.
Okay friends, మళ్ళీ కలుద్దాం.
okay friends, మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.